Right, first breaking ఇది. telangana assembly వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసెంబ్లీని ముట్టడించేందుకు బీజేవైఎం నాయకులు యత్నించారు. హెచ్సియు భూములను వేలం వేయడంపై ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనకు వచ్చిన బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. పలువురు ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని బలవంతంగా వ్యాన్లలో ఎక్కించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరికొందరు ఆందోళనకారులు పోలీసుల తీరుకు నిరసనగా ఆందోళన కొనసాగిస్తున్నారు. telangana assembly వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసెంబ్లీని ముట్టడించేందుకు బీజేవైఎం నాయకులు యత్నించారు. హెచ్సియు భూములను వేలం వేయడంపై ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనకు వచ్చిన బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. పలువురు ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని బలవంతంగా వ్యాన్లలో ఎక్కించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరికొందరు ఆందోళనకారులు పోలీసుల తీరుకు నిరసనగా ఆందోళన కొనసాగిస్తున్నారు. రైట్, telangana assembly వద్ద ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. అసెంబ్లీని ముట్టడించేందుకు బీజేవైఎం నాయకులు అక్కడికి వచ్చారు. హెచ్సియు భూములను వేలం వేయడాన్ని వారు ఖండిస్తూ ఆందోళన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. ప్రభుత్వం వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. దీంతో పోలీసులు అక్కడ చేరుకున్నారు. బీజేవైఎం కార్యకర్తలను అడ్డుకున్నారు. అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్, వ్యాన్లో తరలించారు. మరికొంతమంది అక్కడే ఉండి ఇంకా నిరసన వ్యక్తం చేస్తున్నారు ఆందోళనకారులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి స్వామి ద్వారా. స్వామి, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి అసెంబ్లీ దగ్గర?
ఆశా అసెంబ్లీ వద్ద బీజేవైఎం కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలు అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని అమ్మి ఒకవైపు రాష్ట్ర ఖజానాకు డబ్బులు సేకరించడం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి విలువైన ప్రభుత్వ భూములు అమ్మితే భవిష్యత్తులో సెంట్రల్ యూనివర్సిటీకి భూములు లేకుండా పోతాయనే ఉద్దేశంతో కూడా బీజేవైఎం కార్యకర్తలంతా కూడా ఈరోజు అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. దీని ముట్టడికి ఒకవైపు బీజేపీ ఎమ్మెల్యే, ఒకవైపు పార్టీ ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి కూడా మద్దతు ఇచ్చారు. ధర్నా చేస్తున్నటువంటి బీజేపీ వైఎం కార్యకర్తలందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైపు మహేశ్వర్ రెడ్డిని బోయినపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనికి తోడు మరికొంతమంది సర్పంచ్లు కూడా తమ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను కూడా మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం కోసం వారు కూడా ఆ అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించారు. మొత్తానికైతే బీజేవైఎం కార్యకర్తల ముట్టడితోటి అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఒకవైపు పోలీసులు తరలి వచ్చినటువంటి బీజేవైఎం కార్యకర్తల్ని వచ్చిన వారిని వచ్చినట్టుగా కూడా అదుపులోకి తీసుకొని ఒక అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కొద్దిసేపు మాత్రం మొత్తం అసెంబ్లీ ముందు కూడా కొంత రణరంగమైన పరిస్థితి తలెత్తింది. దీంతో వచ్చినటువంటి కార్యకర్తలంతా కూడా అదుపులోకి తీసుకొని పోలీసులు ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోకి తరలించారు. పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డిని, ఎలేటి మహేశ్వర్ రెడ్డిని బోయిన్పల్లి పోలీసులు తరలించారు. ఒకవైపు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి వేలాది ఎకరాల భూములు ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వాలు ప్రతి సందర్భం కూడా వాటి భూములన్నీ కూడా ప్రభుత్వ అవసరాలకు వినియోగిస్తారు. గతంలోనే స్పోర్ట్స్ సంబంధించినటువంటి స్టేడియంస్ కోసం అని చెప్పేసి వందలాది ఎకరాలు తీసుకున్నారు. ఇప్పుడు మరోమారు 400 ఎకరాలని ప్రభుత్వ అవసరాలకు కాకుండా వాటిని అమ్మాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిన పట్ల కూడా బీజేవైఎం కార్యకర్తలు ఆగ్రహం చేస్తున్నారు. రానున్న రోజుల్లో సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్ కావచ్చు, మిగతా అవసరాలకు భూములు లేకుండా పోతాయి, వీటిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ఆ భూముల అమ్మకాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలంతా కూడా ఒకవైపు అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. అందులో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి బీజేవైఎం కార్యకర్తలంతా కూడా అసెంబ్లీ పరిసర ప్రాంతాలు అసెంబ్లీ లోపలికి చొచ్చురావడం కోసం ప్రయత్నం చేశారు. వచ్చిన వారిని వచ్చినట్టుగానే పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోకి తరలించారు. పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్ని బోయినపల్లి పిఎస్ తరలించారు. మొత్తానికి ఎక్కడికక్కడ కూడా పార్టీలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా అసెంబ్లీకి తరలి రావడం పట్ల కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన వ్యక్తమైంది. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యి అసెంబ్లీకి ఇప్పటికే మూడంచెల భద్రత సంబంధించి ఏర్పాట్లు చేశారు. దానికి సంబంధించినటువంటి భద్రత సంబంధించి ఎవరు కూడా అసెంబ్లీ పరిసర ప్రాంతాలకు పర్మిషన్ లేకుండా వచ్చిన వారందరూ కూడా ముందుగానే
ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి స్వామి? అసెంబ్లీ దగ్గర ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి కదా, మనం చూస్తున్నాం బీజేవైఎం సంబంధించిన కార్యకర్తలు అక్కడికి వచ్చారు, వారిని అరెస్ట్ చేశారు. కొంతమంది ఇంకా అక్కడే ఉన్న నిరసన తెలియజేస్తున్నట్టుగా తెలుస్తోంది. అందరినీ అదుపులో తీసుకున్నారా? ప్రజెంట్ అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ప్రస్తుతం?
అంటే ఒక్కొక్కరు ఫేజ్ల మానేరుగా కొద్ది కొద్ది మంది రావడంతో కూడా పోలీసులు హైరాణకు గురవుతున్నారు. వీళ్ళు కూడా పోలీసులను ఒకేసారి వస్తే అందరిని అరెస్ట్ చేసి ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో కూడా పోలీసులు వచ్చిన వారిని వచ్చినట్టుగా అరెస్ట్ చేస్తారు. వీళ్ళంతా కూడా ఒక్కొక్క గ్రూప్ వారిగా ఆయా ప్రాంతాల నుంచి సీక్రెట్గా ఇప్పటికే దాచుకుని తరలి వస్తారు. ఇప్పటికే వారు వస్తారని చెప్పేసి ముందుగా ఇంటెలిజెన్స్ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు అన్ని రకాల ఏరియాలో అసెంబ్లీకి వచ్చినటువంటి అన్ని దారుల్లో కూడా పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. వచ్చిన వాహనాలను తనిఖీ చేసి వాటిని వాళ్ళు ఎవరైనా బీజేపీ కార్యకర్తలు ఉంటే వారిని ముందుగానే అరెస్ట్ చేసి తీసుకున్నారు. దీంతో ఇప్పటికే ఇంకా అక్కడ ఒక్కొక్కరుగా తరలి వస్తున్న వారితో కొద్ది మందితోటి ఇప్పటికే ఇంకా అక్కడ కొంత పరిస్థితి అయితే ఉద్రిక్తంగానే ఉన్నది. ఆశ,
స్వామి, మనం చూస్తున్నాం ఏదైతే బీజేవైఎం సంబంధించి కార్యకర్తలు చేస్తున్నారు, ఏదైతే హెచ్సియు భూముల వేలాన్ని అడ్డుకోవాలి, ఆ ప్రభుత్వం ఆ మాటను వెనక్కి తీసుకోవాలని. సో ఇంత ధర్నా చేస్తున్నారు, అసెంబ్లీ ముట్టడి కూడా పిలుపునిచ్చారు. ప్రభుత్వం నుంచి ఏదైనా ఆన్సర్ వచ్చిందా వీరి ధర్నాకు సంబంధించి?
అంటే ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, వివిధ అవసరం ఉన్నటువంటి భూముల అమ్మకం ద్వారా ప్రభుత్వం ఆదాయాన్ని సమకూర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే హెచ్ఎండిఏ ద్వారా 10,000 కోట్లు, మరోవైపు ఇటు వాటర్ బోర్డు ద్వారా 10,000 కోట్లు, జిహెచ్ఎంసీ ద్వారా 10,000 కోట్లు ప్రభుత్వం ఆదాయం సేకరించాలని ప్రయత్నం చేస్తుంది. మరి దానికి తోడు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి కొన్ని భూముల అమ్మకం ద్వారా దాదాపుగా టీజీఐఐసీ ద్వారా మరో 10,000 కోట్లు ఆదాయం సేకరించడం కోసం భూములు అమ్మడం ద్వారా కొన్ని తాకట్టు పెట్టడం ద్వారా ఆదాయం సమకూర్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీకి ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని ఓపెన్ యాక్షన్ ద్వారా వాటిని అమ్మాలని ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు మరోవైపు కంచగచ్చిబౌలిలో ఉన్నటువంటి మరిన్ని భూమిని కూడా అమ్మడం కోసం ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాటు చేస్తుంది. ఒకవైపు హెచ్ఎండిఏ ద్వారా ఓపెన్ యాక్షన్ పెట్టి భూముల అమ్మకం ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన 400 ఎకరాల భూమి అమ్మకం కోసం ప్రయత్నం చేస్తుండడం పట్ల ఇప్పటికే భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలు కూడా దీన్ని నిరసిస్తున్నారు. ప్రభుత్వం ఈ భూముల అమ్మకాన్ని ఆపాలి, ఖచ్చితంగా దీని విలువైనటువంటి భూ సంపదను రానున్న రోజుల్లో భవిష్యత్తు అవసరాల కోసం వాటిని అడ్డుపెట్టుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు ఉన్నటువంటి అవసరాల మేరకు వాటిని అమ్మడం కోసం అయితే ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. Asha.
Right Swamy, thanks for the update.
అదే భూములు అమ్మకానికి పెట్టి ఈరోజు మా భూములు మా యూనివర్సిటీ ఎంకరేజ్ చేస్తారు. ఇదే మా అరాచకం, ఇది ఇదే మా అరాచకము. అరే ఈరోజు ప్రభుత్వ భూములు తాకబెట్టి అదే భూములు అమ్మకానికి పెట్టి ఈరోజు మా భూములు మా యూనివర్సిటీ.